మొత్తం అల్లుకుపోతారు.
బాబు బాబు నువ్వు ట్రిచ్ అమ్మా అక్కడ ముందు బండి అన్నా వస్తున్నారు బండి వస్తున్నారు బండి. నిదానం నిదానంగా రండి. మీరు నడిస్తేనే అక్కడ వాళ్ళు నడుస్తారు. బాబు వెనక్కి రా, స్పీడ్గా వెనక్కి రా.
ఇంత సెటప్ పెట్టుకున్నాం మనం అవ్వలేకపోయాం. వెళ్ళిపోతారు మళ్ళీ నువ్వు. ఉండండి ఉండండి, ఆగండి ఆగండి ఒక్క నిమిషం వేయకండి.
మరియు వారి సతీమణి చల్లా ఇందిరా, కడవల మాజీ వైస్ వైస్ ఎంపీపీ వారి అనుచరులు.
అట్ట పోయేస్తే కదా ఎట్టా, అట్ట పోయేస్తే కదా మామ ఎట్టా. ఆహా.
తలుపులపల్లి గ్రామ సర్పంచ్ వారి భర్త నరసింహ గారు, వారి అనుచరులు అంబాలపు కొండారెడ్డి గారు, వారి అనుచరులు.
మరి అందరూ వేయించుకున్నాను అటు పోండి, వేయించుకున్న వాళ్ళు అటు పోండి, ఎలా
త్వరగా.
మీతోటి ఐఏఎస్ అధికారులు, మీతోటి మంత్రులు జైలుకు పోయి వచ్చారు. మీ అందరికీ సత్తు గిన్నెల్లో జైలు భోజనం పెడితే తిన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన దోపిడీ, మీరు చేసినటువంటి దగ, మీరు చేసిన మాఫియా, దీనికంతా రాబోయే సమయంలో ఈ ఎన్నికల తర్వాత శిక్ష తీవ్రంగా అనుభవించబోతున్నారు, తీవ్రాతి తీవ్రంగా అనుభవించబోతున్నారు. మన బెయిలైనా దొరికింది, రేపు కోర్టులోనే మీకు సమయం పూర్తవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్తో పాటు అందరూ తరలి వచ్చారు. వారందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఇవాళ తిరుపతి పార్లమెంట్ కోఆర్డినేటర్ అయిన శ్రీ గుంపాటి దీపక్ రెడ్డి గారి సమక్షంలో ఈ కార్యక్రమం ఇవాళ జరగడం చాలా ఆనందదాయకం, చాలా సంతోషం. ఇక నేను మీడియా మిత్రులను కోరేది, నేనున్న సమయంలో ఈ వెంకటగిరిలో కొంత అభివృద్ధి చేశాను, చేయాలనే ప్రయత్నం కూడా చేశాను. చివరి సమయంలో అభివృద్ధి చేయలేని పరిస్థితుల్లో అవమానకరమైన రీతిలో నేను ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. ఆ యొక్క చేయలేని పనుల్లో బాధ్యులు బాధ్యులు అనే దానికన్నా నష్టపోయినటువంటి భాగస్వాములు మీరు కూడా ఉన్నారని చెప్పి నేను మీకు కూడా గుర్తు చేస్తాను. పాలకులు పాలకులని అనలేము. అర్హత లేకపోయినా అనర్హులను తెచ్చి పాలకుల స్థానంలో పెట్టి ఒక దుర్మార్గపు పరిపాలన పన్నెండు మాసాలు ఇక్కడ జరిగింది. ఇవాళ మీరు కూడా మేల్కొనండి మీడియా మిత్రులందరూ. మీడియా అంతా కూడా తెలుగుదేశంది కాదు, మీరు అన్ని పార్టీలకు చెందిన వాళ్ళే. మీరు మమ్మల్ని పొగుడతారు, కొంతమంది మేము మేము కూడా ఓడిపోవాలని కోరుకునే ఛానల్స్ ఇక్కడ కూడా ఈ మీడియాలో కూడా ఉన్నాయి. కానీ ఉన్నా కూడా మీకు న్యాయం జరిగేదాకా పోరాటం చేసింది నేను, పోరాటం చేస్తున్నది నేను. కనీసం మీ కొరకు నేను పోరాటం చేస్తూ ఉంటే మీరు కూడా మమ్మల్ని దూరంగా పెడితే ఎవరికి సమాధానం చెప్పాలి, ఎవరికి విషయాన్ని చెప్పాలి, మీరు ఆలోచించాలి. నేను అందుకని మీడియా మిత్రులకి ప్రత్యేకంగా కోరుతున్నాను, ఏం జరుగుతుందో ఏమి జరిగిందో మీకు స్వయంగా తెలుసు. ఇవాళ కొంచెం మీ ఛానళ్ళ యొక్క రాజకీయ ప్రాధాన్యతలను పక్కన పెట్టండి. మా పార్టీకి కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, కొంత మీడియా ఉంది. ఆ పార్టీకి కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, మీడియా ఉంది. కానీ మీకు జరిగిన అన్యాయానికి మీరు ప్రతీకారం తీర్చుకోవాలంటే మే పదమూడవ తారీఖున సరైన సమయం వచ్చింది. ప్రతీకారం తీర్చుకోవడానికి మీరంతా కూడా పిడికిలు బిగించండి. మీకు తోడుగా భవిష్యత్తులో మేమందరం కలిసి మీతో ఉంటాము, మీకు న్యాయం చేసే వరకు పోరాటం చేస్తాము, మీకు న్యాయం చేకూరుస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. అలాగే వెంకటగిరి ప్రజలకు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీకు చెప్తున్నా, ఇప్పుడు ఈ ఆపు ఈ యొక్క వెంకటగిరికి దాహార్తి తీర్చడానికి రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలి. నిధులు లేవు ఈ రాష్ట్రంలో అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చాం. జీవో నా దగ్గర ఉంది, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆ జీవో తెచ్చాను.
దాదాపు తొంభై ఐదు కోట్ల రూపాయలతో సెకండ్ స్టాండర్డ్ స్టోరేజ్ ట్యాంక్ తెచ్చి పనులు మొదలు పెట్టండి అని జీవో తెచ్చిస్తే ఈ ప్రభుత్వం తన వాటా ఐదు శాతమో పది శాతమో కట్టాల్సి వస్తుందని వెంకటగిరి ప్రజలకి దాహార్తి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి పని చేయలేదని చెప్పి మీకు మనం చేస్తాను. ఇక సోమశిల స్వర్ణముఖి హై లెవెల్ కెనాల్ ఏమైందో తెలియదు. నీ తండ్రి విగ్రహం పెడుతున్నాం రాపూర్లో, నీ తండ్రి శంకుస్థాపన చేసిన ఎస్ఎస్ కెనాల్కి నువ్వు వచ్చి రివర్ ఆఫీస్ ఇచ్చి ఆయన విగ్రహాన్ని ప్రారంభించి శంకుస్థాపన చేయంటే ఆయన దానికి కూడా ఒప్పుకోలేదు. తండ్రి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడానికి మనస్కరించినటువంటి కుసంస్కారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. ఎస్ఎస్ కెనాల్కి ఎంతమంది మంత్రులు వచ్చారయ్యా మీరు చెప్పండి. తిరుపతి బై ఎలక్షన్లో వరప్రసాద్ గారు మేమందరం పనిచేసాం, దుర్గాప్రసాద్ చనిపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బాలినేని శ్రీనివాసులు రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, తర్వాత ముఖ్యమంత్రి గారి మేనమామ రవీందర్ రెడ్డి, ఇంతమంది వచ్చి మండలాలు మండలాలు తిరిగి సోమశిల స్వర్ణముఖి కాలువ మా కళ మేము నెరవేరుస్తాం, ముఖ్యమంత్రి తరఫున మమ్మల్ని హామీ ఇమ్మన్నాడని చెప్పారు. ఏమయ్యారు మీరంతా? ఏ ముఖం పెట్టుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఈ వైవి సుబ్బారెడ్డి, ఈ బాలినేని శ్రీనివాసులరెడ్డి వీళ్ళందరూ మళ్ళీ వెంకటగిరికి వస్తున్నారు. మీకు కనీసం విజ్ఞత లేదా? చెప్పిన మాట చేర్చలేకపోయామే అని చెప్పి ఆలోచించలేదా మీరు? ఈ విధంగా మీరు ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు. ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు. మాఫియాలకు రాజ్యం రాజ్యంగా ఈ రాష్ట్రాన్ని మార్చారు. లక్షల కోట్లు దోచుకున్నారు. ఇంకా మీకెందుకు ఈ రాజ్యంతో పని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలతో పని? మీకు ఎలాగో తప్పదు. శ్రీకృష్ణ జన్మస్థానం పోయిన ఐదు సంవత్సరాల్లో దోచుకున్న దానికి పదహారు మాసాలు
మొన్న పెట్టా గ్రూప్లోదే సార్, మొన్న పెట్టాను సార్ గ్రూప్లోదే. ఫుట్బాల్
మీకు తెలుసు కదా, మీడియా వాళ్ళందరికీ తెలుసుగా,
సార్ కాలుతో అటనండి సార్ ఒకరుందా సార్, కాలుతో ఒకరుందా అటంటే టేపు
మీడియా మిత్రులందరికీ దీని అర్థం తెలుసు.
అంత గ్రౌండ్ చాలడం లేదు. ఇది వెంకటగిరి నియోజకవర్గం కాబట్టి ఎలాంటి అనుమానం అక్కర్లేదు మీకు, సరేనా? Okay, thank you thank you thank you. ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆరు సూత్రాల ప్రణాళిక. ఇన్ని ప్రణాళికల మధ్య కనపడుతున్నది తెచ్చి పనులు మొదలు పెట్టాలని జీవో తెచ్చిస్తే ఈ ప్రభుత్వం తన వాటా ఐదు శాతము పది శాతము కట్టాల్సి వస్తుందని వెంకటగిరి ప్రజలు దాహార్తి తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి పిల్లలు ఉన్నా సరే వారు చదువుకోవడానికి పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఒకరైనా ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా కూడా నేను ఇస్తానన్న హామీ ఎన్నికల ప్రణాళికలో ఉంది. ఇక మూడోది రైతు భరోసా ఆలోచించారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడబిడ్డకి పదిహేను సంవత్సరం పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డకి నేను వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి ఇస్తాను. ఒక ఆధారం దొరికే వరకు ఎనభై నాలుగు వేల వరకు ఎప్పుడు ఆధారం దొరికినా అప్పుడు దాన్ని మారుస్తారు అక్కడ. అలాగే ఈ వైవి సుబ్బారెడ్డి, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ మళ్ళీ వెంకటగిరికి వస్తున్నారు. మేము కనీసం విజ్ఞత లేదా, చెప్పిన మాట చేతలేకపోయాను అని చెప్పి ఆలోచించలేదా మీరు? ఈ విధంగా మీరు ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించారు. ఐదు సంవత్సరాల్లో సర్వనాశనం చేశారు. మాఫియాల రాజ్యం రాజ్యంగా ఈ రాష్ట్రాన్ని మార్చారు. లక్షల కోట్లు దోచుకున్నారు. ఇంకా మీకు ఎందుకు ఈ రాజ్యం చెప్పండి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు చెప్పండి. పన్నెండు వేలు ఇవ్వలేను కానీ ఏడు వేలు ఇస్తాను సర్దుకోండి అన్నాడు. సర్దుకునేది ఏంటని చెప్పి రైతులందరూ తిరుగుబాటు చేస్తే తిరగబడితే ఆ దాటి తట్టుకోలేక సమయానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆరు వేల రూపాయలు రైతు భరోసా ప్రకటిస్తే ఏడు వేలకి ఆరు వేలు కలిపి ఇంకొక ఐదు వేలు ఇచ్చి పదమూడు వేల ఐదు వందలు ఇస్తానని తన బొమ్మ పెట్టుకొని పదమూడు ఐదు వేల ఐదు వందలు నేరుగా చేతులకు ఇస్తానన్న ఒక అద్భుత కల్పన చేయడం జరిగింది.
వాళ్ళు టైలర్లు వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే మీరెవరు ఇవ్వడానికి మీకు ఏం అర్హత ఉందని వాళ్ళని కూడా పక్కన పెట్టిన పాలకులు పాలకులను అనలేరు. అర్హత లేకపోయినా అన్నలను తెచ్చి పాలకుల స్థానంలో పెట్టి ఒక దుర్మార్గపు పరిపాలన పన్నెండు మాసాలు ఇక్కడ జరిగింది. ఇవాళ మీరు కూడా మేల్కొనండి మీడియా మిత్రులందరూ. మీడియా అంతా కూడా తెలుగుదేశం కాదు, మీరు అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు. మీరు మమ్మల్ని పొగుడతారు. కొంతమంది మేము మేము కూడా ఓడిపోవాలని కోరుకునే ఛానల్స్ ఇక్కడ కూడా మీడియాలో కూడా ఉన్నాయి. కానీ ఉన్నా కూడా మీకు న్యాయం జరిగేదాకా పోరాటం చేసింది నేను. పోరాటం వర్గాలతో నాకున్నటువంటి ఆత్మీయతని, అనుబంధాన్ని గుర్తు చేసుకుని నాతో ఉన్నటువంటి కుటుంబీకులు తన తోబుట్టువుని, తన కుటుంబంలో సభ్యుని భావించి నా మీద విశ్వాసం ఉంచి రాబోయేటువంటి ఎన్నికల్లో నేను ఇక్కడ లేకపోయినా మేము కూడా నీతోనే అడుగులు వేస్తాం, వరప్రసాద్ గారిని గెలిపించడానికి, లక్ష్మీ సాయిప్రియ గారిని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వందలాది మంది, వేల మంది కార్యకర్తలు. నీ తండ్రి విగ్రహం పెడుతున్నాం రాపూర్లో, నీ తండ్రి శంకుస్థాపన చేసిన ఎస్ఎస్ కెనాల్కి నువ్వు వచ్చి రెవెన్యూ ఆఫీస్ ఇచ్చి ఆయన విగ్రహాన్ని ప్రారంభించి శంకుస్థాపన చేయాలంటే ఆయన దానికి కూడా ఒప్పుకోలేదు. తండ్రి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడానికి మనస్కరించినటువంటి కుసంస్కారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. ఎస్ఎస్ కెనాల్కి ఎంతమంది మంత్రులు వచ్చారయ్యా మీరు చెప్పండి. తిరుపతి బై ఎలక్షన్లో వరప్రసాద్ గారు మేమందరం పనిచేసాం, దుర్గాప్రసాద్ చనిపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, తర్వాత ముఖ్యమంత్రి గారి మేనమామ రవీందర్ రెడ్డి, ఇంతమంది వచ్చి మండలాలు మండలాలు తిరిగి సోమశిల స్వర్ణముఖి కాలువ మా కళ. నేను నాయుడు గారు సూపర్ సిక్స్ అనేటువంటి తన ప్రణాళికని ఇప్పటికే మీ ముందు పెట్టడం జరిగింది. ఇరవై లక్షల మంది యువతకి రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్న హామీ. ఎవరికైనా ఉద్యోగాలు ఉపాధి కలగడంలో ప్రైవేట్గా కానీ ప్రభుత్వంలో కానీ ఆలస్యమైతే చదువుకున్న ప్రతి ఆ యువకుడికి యువతికి మూడు వేల రూపాయలు వాళ్ళకి ఒక భృతి, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఇవాళ అమ్మఒడి పేరుతో ఈ రాష్ట్రంలో తల్లుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి జగన్ రెడ్డి. పదిహేను వేలు అన్నాడు, ప్రతి ఒక్కరికి ఇస్తానన్నాడు. తీరా ప్రభుత్వంలోకి వచ్చి ఒక్కరికే ఇస్తానని బొక్కాడు. పదమూడు వేలు చేశాడు, పద్నాలుగు వేలు చేశాడు. ఇవాళ చివరి సంవత్సరం అసలు అమ్మఒడి లేకుండా ఎత్తేశారు. ఈ పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పే రెండవ ప్రణాళిక, అలాగే ఏ ప్యాకేజీ తీసుకుని కాంగ్రెస్ పార్టీని వదిలి బీజేపీకి పోయారు, ఏ ప్యాకేజీ తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పోయారు, ఏ ప్యాకేజీ తీసుకుని లేకుంటే ఏ ప్యాకేజీ సజ్జల రామకృష్ణారెడ్డికి విజయసాయి రెడ్డికి ఇచ్చి ఇన్ఛార్జిగా మరి ఇవాళ అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి వీటి ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉంటే నువ్వు చెప్పు. నీకు నేను సమాధానం చెప్పాలంటే నా స్థాయికి నువ్వు తగవు, నా స్థాయికి నువ్వు తగవు. నీ స్థాయి ఎవరిదో నాకు తెలిసి ఇప్పుడు చెప్తే బాగోదు. ఎన్నికలకు పోతున్నావు, కనీసం పరువు, మర్యాద, సభ్యత, సంస్కారం తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఇన్ని ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టావు, ఏమైనా వెంకటగిరికి నేను ఒక పని చేశానని చెప్పే పరిస్థితి ఉందా నీకు? వెంకటగిరిలో ఈ పనులు నేను మొదలుపెట్టానని చెప్పే పరిస్థితి ఉందా? ఏమీ లేదు. ఇవాళ ఏ మీడియా సమావేశం పెట్టినా ఆనం రామనారాయణ రెడ్డి జపం తప్ప నీకు ఇంకొకటి తెలియదు. నా పేరు పదే పదే ఉచ్చరిస్తే నా పేరు జ్ఞాపకం ఉన్న వాళ్ళైనా ఓటేస్తారేమోనని నీ తపన. కానీ నా అన్నటువంటి వాళ్ళు కనీసం కన్నెత్తైనా నీ మొహం కూడా చూడరు. కాబట్టి నా పేరు జపం చేసే బదులు నువ్వు ఓటు అడగడం నేర్చుకో, ఓటు అడిగి ఓటు తెచ్చుకునే విధానం ఏంటో నేర్చుకో. కనీసం ఆ పని చేయి. నీకు అది ఎలాగో చేత కాదు, నీది ఎత్తిపోయిన సంసారం. అబ్బాయా నేను చెప్తున్నా, ఇది ఎత్తిపోయిన సంసారం అయినా నీది. నువ్వు మమ్మల్ని నా ప్రెస్ కాన్ఫరెన్స్లో మమ్మల్ని విమర్శించలేదు కాబట్టి నీకు ఆ శక్తి లేదు, సామర్థ్యం లేదు, మా స్థాయి కాదు నువ్వు మాట్లాడటానికి. కాబట్టి ఇంకొకసారి ఇటువంటి వాటికి అన్నిటికీ నేను సమాధానం చెప్పనని చెప్పారు. ఇప్పుడు కూడా ఆయన ప్యాకేజీ గురించి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు. ఆమె కూడా పోటీలో ఉంది. వీరి గుర్తు కమలం అయితే ఆమె గుర్తు సైకిల్.
ఈ రెండు ఎన్నికలు వస్తున్నాయి. వెంకటగిరి ప్రజలు ఒక వరప్రసాద్ గారిని, లక్ష్మీ సాయిప్రియ గారిని ఇద్దరిని గెలిపించండి. మీకు తోడుగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు మీకు తోడుగా ఉంటాయి. అన్ని కార్యక్రమాల్ని వెంకటగిరి నియోజకవర్గంలో అమలయ్యే విధంగా అందరం కలిసి పనిచేస్తాం. ఇవాళ దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు రాపూరు వెంకటగిరి నియోజకవర్గాలతో నాకున్నటువంటి ఆత్మీయతని, అనుబంధాన్ని గుర్తు చేసుకొని నాతో ఉన్నటువంటి కుటుంబీకుడు, తన తోబుట్టువని, తన కుటుంబంలో సభ్యుడిని తోటి మంత్రులు జైలుకు పోయి వచ్చారు. మీ అందరికీ సత్తుపు గిన్నెల్లో జైలు భోజనం పెడితే తిన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన దోపిడీ, మీరు చేసినటువంటి దగ, మీరు చేసిన మాఫియా, దీనికంతా రాబోయే సమయంలో ఈ ఎన్నికల తర్వాత శిక్ష తీవ్రంగా అనుభవించబోతున్నారు. తీవ్రాతి తీవ్రంగా అనుభవించబోతున్నారు. మన బెయిలైనా దొరికింది, రేపు జైల్లోనే మీ సమయం పూర్తవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాము. ఇలాంటి వ్యక్తులు మనకు కావాల్సింది, ఇలాంటి వాళ్ళక మనం ప్రజాస్వామ్యాన్ని అప్పగిస్తున్నాం, ఇలా మాఫియా నాయకులుగా మనం రాజ్యాంగాన్ని అప్పచెప్పాం. ఆలోచించండి అని చెప్పి వెంకటగిరి ప్రజలను కోరుకుంటూ లక్ష్మీ సాయి ప్రియ వరప్రసాద్ గారిని ఇద్దరిని దీవించి సైకిల్ గుర్తుకు, కమలం గుర్తుకి ఓటు పార్లమెంటుకు, శాసనసభకి పంపిస్తే మేమందరం కూడా తోడుగా ఉండి ఈ జిల్లా, తిరుపతి జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని మీ అందరికీ తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ మరొకసారి మరి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.